నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం తెలంగాణలో రాజకీయాలు వేడెక్కినట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో ఓవైపు ఫిరాయింపుల వ్యవహారం నడుస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఎంఐఎంకి అట్లాగే కారు పార్టీకి కటీఫ్ అవుతున్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే పొలిటికల్ దోస్తుల మధ్య ఇవాళ వైర్యం షురూ అయిందనే చర్చ జరుగుతోంది. స్నేహం అంటే ఇదేరా అంటూ కూడా ముందుకు సాగినటువంటి ఆ రెండు పార్టీలకు మధ్య ఇవాళ బ్రేకప్ అయినట్లుగానే ఖచ్చితంగా చర్చ జోరుగా సాగుతోంది. అంటే మొన్నటిదాకా కారు మీద ఎగురుకుంటూ వెళ్ళినటువంటి కైటు ఇప్పుడు ఇదే కారుతో ఇవాళ ఫైటింగ్కు సిద్ధమవుతోంది. ఎన్నికల ఫలితాల తర్వాత నుంచి కూడా సైలెంట్గా ఉన్నటువంటి ఎంఐఎం ఇప్పుడు బీఆర్ఎస్ పై ఎందుకు సీరియస్ అవుతోంది అనేది ఇవాళ హాట్ టాపిక్గా తెలంగాణ రాజకీయాల్లో మారినటువంటి పరిస్థితి. అంటే ఎన్నికల ముందు వరకు దోస్త్ మేరా దోస్త్ అంటూ కూడా ముందుకు సాగాయి బీఆర్ఎస్ పార్టీ, ఎంఐఎం పార్టీలు. ఇక ఎన్నికల ఫలితాల తర్వాత కూడా ఎంఐఎం బీఆర్ఎస్ పై ఎలాంటి విమర్శలు చేయలేదు, అలాగని సపోర్ట్గాను మాట్లాడలేదు. అంటే న్యూట్రల్ స్టాండ్గా వాళ్ళందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితి. మరి బీఆర్ఎస్ పై దోస్తీ గురించి సైలెన్స్ మెయింటైన్ చేస్తూనే వచ్చింది ఎంఐఎం పార్టీ. తాజాగా ఎప్పుడైతే జైనూర్ ఘటన దాని సెంట్రిక్గానే ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ తన మనసులో మాటలన్నీ కూడా బయట పెట్టారు. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పై ఇవాళ విమర్శలు ఎక్కువ పెడుతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో రాజకీయం మాకు తెలుసన్న డైలాగులు కూడా ఇవాళ పరోక్షంగా బీఆర్ఎస్ ఉద్దేశించి మాట్లాడినటువంటి నేపథ్యం. అంటే కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్లో ఆదివాసీ మహిళపై అత్యాచారం అట్లాగే హత్యాయత్నం ఘటనలో పెద్ద ఎత్తున ఇవాళ హింస చెలరేగింది. రెండు వర్గాల పరస్పర దాడులతో జైనూర్ రణరంగంగా మారింది. సో ఇప్పుడు అది పొలిటికల్ టర్న్ తీసుకుంది. పొలిటికల్గా కూడా నేతల మధ్య మాటల యుద్ధానికి తెరలేసింది. ఇట్లాంటి సందర్భాల్లో జైనూర్ అల్లర్లకు మీరంటే మీరే కారణం అంటూ లీడర్లు ఇవాళ తీవ్ర విమర్శలు చేసుకుంటున్నారు. ఇక ఇదే ఘటనపై ఎంఐఎం అధినేతగా ఉన్నటువంటి అసదుద్దీన్ ఘాటుగా రియాక్ట్ అయ్యారు. ఎన్నడూ లేనిది బీఆర్ఎస్ పై ఆయన భగ్గుమన్నారు. అల్లర్ల కేసులో బీజేపీ నేతల కంటే కూడా ఎక్కువ బీఆర్ఎస్ నేతలే నిందితులుగా ఉన్నారంటూ కూడా డైలాగులు పేల్చారు. అంతేకాదు, వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి బిల్లు పైన కూడా బీఆర్ఎస్ స్టాండ్ ఏంటంటూ కూడా ఆయన అసదుద్దీన్ ప్రశ్నించి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇరుకున పెట్టినటువంటి పరిస్థితి. మరి బీఆర్ఎస్ ఏమీ చెప్పకుండా మౌనంగా ఉంటే మాకు రాజకీయంగా వెయిట్ చేయించడం తెలుసు అంటూ కూడా కొంత కాస్త ఘాటుగానే మాట్లాడారు. మొత్తంగా చూస్తే బీఆర్ఎస్తో దోస్తీ గురించి మాట్లాడకుండా మొన్నటిదాకా సైలెంట్గా ఉన్నటువంటి ఎంఐఎం ఇప్పుడు బహిరంగ విమర్శలు చేయటం, జైనూరు ఘటన సెంట్రిక్గా వక్ఫ్ బిల్లుపై అనేక అంశాలపైన కూడా ఇవాళ బీఆర్ఎస్ స్టాండ్ ఏంటని ప్రశ్నించడం ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. మరి ఎంఐఎం అధినేత వ్యాఖ్యలు బీఆర్ఎస్ ఎలా రియాక్ట్ అవుతుంది మాత్రం కొంత వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద అయితే మాత్రం ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ఇరికించారు ఎంఐఎం పార్టీ అధినేత అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా ఈ రెండు పార్టీల మధ్య ఖటీఫ్ అని మీరు అనుకుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.